ఇగో మా పక్కింటి వాళ్ళ తోట. ఇగో మల్లె చెట్లు, కరివేపాకు ఏం కొననవసరం లేదు, అన్నీ వేసుకుంటారు. ఇగో ఇదేంది, ఈ పేరు రాదు నాకు కానీ కనకాంబరాలు బాగుంటాయి చూడడానికి. మీకు ఇది నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాగే పెంచుకుంటారా? మేమైతే మాకు జాగలేదు కాబట్టి మేము పెంచలేము. ఇగో వంకాయలు కూడా ఇలా ఉన్నాయి. ఇగో కలవంద కాడికైనా ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుందా. మా తానైతే ప్లేస్ లేక మేము ఏం పెంచుకోము. ఇగో వీళ్ళైతే అన్నీ ఏ టు జెడ్ అన్నీ పెంచుకుంటారు. ఎలా ఉందా అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో చిక్కుడుకాయ, చిక్కుడుకాయ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇదేంటి
చామంతి.
చామంతి, బటన్ చామంతి ఇలాగుంటుంది. మాకు కూడా ప్లేస్ ఉంటే మేము కూడా పెంచుకుంటుంటామేమో, కాకపోతే మాకు ప్లేస్ లేదు. ఇగో వీళ్ళ తనైతే ఇలాగుంటుంది. ప్రతి ఒక్కటి వండి గోరింటాకు కూడా ఉన్నది అక్కడ, చూపిస్తాను. ఇగో పక్కిల్లు, ఇగో అంగూర పండ్ల చెట్టు, అక్కడ అంగూర పండ్లు కూడా కాసినాయి చూడండి. ప్రతి ఒక్కటి. ఇగో పసుపు, పసుపు కూడా పెంచుకున్నారు వీళ్ళు. ఇగో పూలల్లో అల్లేది. ఇది చామగడ్డ. అన్నీ ఎటు చెటు పుంటి కూర కొనేటి అవసరం అనేదే లేదు వాళ్ళకు, అన్నీ ఉంటాయి. గోరింటాకు చెట్టు కూడా ఉంది, చూపిస్తాను రండి. ఎంత బాగుందో చూడండి. మిగతా కూడా ఇట్లాగే పెంచుకుంటారా? నాకైతే పెద్ద ఆశ ఉంటుంది, కానీ మాతో ప్లేస్ లేదు, మేము పెంచలేము. కానీ వీటిని చూసే మురిసిపోతాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక జామ చెట్టు చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొనము, కాకపోతే తెంపుకొని ఈ నుంచే తెంపుకొని తింటాము. ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తుంటే అయినా మన ఇంటికాడ పెంచుకుంటే ఆనందమే వేరు. మసాలాలు అవి ఇవి ఏ మందులు ఉండవు, బాగుంటాయి, హెల్త్కి బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
మేము పొద్దున్న లేచి చూసే పెరటి ఇదే. ఈ పూలు, ఈ వాతావరణం ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి.
ఇగో కుక్కలు కూడా ఎక్కువ ఉంటాయి వాళ్ళ తోటలో. మా తోట అంటే మా తోట కాదు, పక్కింటి
వీడియో నచ్చితే please subscribe, like, share, comment.
చిక్కుడుకాయనా ఇది?